గౌరవ కౌన్సిలర్ అయినటువంటి సునీత నాగరాజ్ గారు ప్రతి సంవత్సరం విధంగా చేసేది ఈ రోజు కూడా సెమీ క్రిస్మస్ వేడుకలను కార్మికులు అధికారుల మధ్య జరుపుకోవడం వాళ్ళకి ఆనవాయి స్వాగతం సుస్వాగతం కమిషనర్ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మన కమిషనర్ గారికి మరి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి మీకు అందరు కూడా మొదటగా హ్యాపీ క్రిస్మస్ మన మున్సిపాలిటీలో ప్రతి సంవత్సరం కూడా సెమీ క్రిస్మస్ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం మరి సెమీ క్రిస్మస్ను మనము దేవుని యొక్క దీవెనలను మన పలమనేరు పట్టణం మీద ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఆయొక్క దేవాదేవుని దీవెనలు కురియాలని చెప్పి మనం ప్రార్థించడానికి కూడా సమావేశమైనాం అంతేకాకుండా పండుగ ద్వారా వచ్చే సంతోషాన్ని సమాధానాన్ని పంచుకోవడానికి ఇక్కడ ఉన్నాం కాబట్టి కొద్దిసేపు అందరూ కూడా కళ్ళు మూసుకుంటే ఇంకా చిన్న ప్రార్థనతో ఈ యొక్క మీరు దేవుడై ఉన్నప్పటికీ కూడా సర్వస్వాన్ని వదిలిపెట్టి ఈ లోకంలోనికి ఒక పసి పాలు లాగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు ప్రభుత్వ రాక అనేది చీకట్లో నివసించే ప్రజలపైన గొప్ప వెలుగు ప్రకాశించిన విధంగా ఉండింది ఆ యొక్క వెలుగు అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రకాశిస్తుంది మరి ఈరోజు ప్రత్యేకంగా పలమనేరు పట్టణంలో మా ప్రియ ప్రియ నాయకులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి దీవించండి ప్రభు వారి యొక్క పదవీ కాలంలో ఆయనకు కావాల్సినటువంటి అన్ని దీవెనలను ఆశీర్వాదాలను వారి వారి మీద వారి కుటుంబ సభ్యుల మీద కురిపించాలని ఆయనకు మంచి ఆయుధాయంతో ఆశ ఆశీర్వదించండి దీవించండి ప్రభు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సత్ సక్కగా సద్వినియోగం చేసుకొని ఇతరుల కోసము సేవ చేసే ప్రజలందరినీ కూడా ఆశీర్వదించండి దీవించండి మీకు జీవన ద్వారా మేము ఎల్లప్పుడు కూడా శాంతి సమాధానం తుకా వరకు తదుపరి ఆరవ మాసమున దేవుడు గాబ్రుయేరు దూతను నది పంపెను ఆ దేవదూత దావిదు శివునకు ప్రదానం చేయబడిన కన్యక యుద్ధకు ఆమె పేరు మరియమ్మ దేవదూత లోపలికొచ్చి ఆమెతో అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము ఏరిన మీతో ఉన్నారు అనను మరియమ్మ ఆ పొలాలకు కలత చెంది ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుండగా దేవదూత మరియమ్మ భయపడకుము నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనదవు ఆ శిశువునకు యేసు అను పేరు పెట్టుము ఆయన మహనీయుడై మహోన్నతిని కుమారుడిని పిలువబడును ప్రభువు దేవుడు తండ్రి అయిన దావిద సింహాసనను ఆయనకిచ్చును ఆయన సర్వదా యాక వంశీయులను పరిపాలించును ఆయన రాజ్యంనకు అంతమే ఉండదు అనను అంతటా మరియమ్మ నేను పురుషుని ఎరగను కదా ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించను అందులో ఆ దూత ఇట్ల నేను పవిత్రాత్మనిపై వెంచేయును సర్వోన్నత శక్తి నిన్ను ఆవరించును అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును నీ చుట్టూ మాకు ఎలిజబెత్తమని చూడుము ఆమెకు వయసు మళ్ళినది కదా గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది ఆరో మాసము ఎలా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అంతటి మరియమ్మ ఇదిగో నేను ప్రభు దాస్తాలను నీ మాట చుట్టడం నాకు జరుగును కాక నేను అంతటా అదుత వెళ్ళిపోయాను దినం ప్రీతి యొక్క పుట్టినరోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మరొక ముఖ్య నాయకుడు కూడా తన పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నారు ఎవరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముందర మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు ఆయన ముందర వాజ్పేయి గారు ఆయన పుట్టినరోజు కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున వస్తుంది సో చాలా మంది ఆయన బర్త్డే అప్పుడు హ్యాపీ క్రిస్మస్ అని ఆయనకి విష్ చేస్తా ఉన్నప్పుడు వాజ్పేయి గారు అన్నారంట క్రిస్మస్ అనేది కేవలము క్రైస్తవులకు మాత్రమే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఎందుకంటే సర్వ మానవాళికి పరమానందం కలిగించే శుభవర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తాను అని వాక్యంలో చెప్పబడింది కాబట్టి ఇది ఒకరికి కాదు ఒక ప్రాంతానికి కాదు ఒక మతానికి కాదు సర్వ జనులు కూడా పరమానందం కలిగించే శుభవర్తమానం మరి క్రీస్తు ప్రభు తన జనం ద్వారా ఆయన చెప్పినటువంటి మాట ఆయన జీవించినటువంటి జీవిత విధానం నేను సేవ చేయడానికే కానీ సేవ చేయించుకోవడానికి రాలేదు అంటాడు దేవుడు సేవ చేయడానికి వస్తా ఉన్నాడు సేవ చేయించుకోవడానికి కాదు మనం కూడా అంటాం మన భారతీయ సాంప్రదాయంలో మానవుని సేవయే మాధవ సేవ అంటాం అలాంటిది మాధవుడే మానవుని సేవ చేస్తే యేసు బాబు వచ్చి ఆ విధంగా సేవ చేశాడు శిష్యుల యొక్క పాదాలను ఆయన కడిగాడు ఆ విధంగా తన చేయడం మాత్రమే కాదు మనల్ని కూడా అదే అంటాడు మీరు కూడా ఒకరికొకరు సేవ చేసుకోండి అలా సేవ చేస్తే కనుక ఈ ప్రపంచం అనేది ఇంకా అందంగా ఉంటుంది అందుకే ఆయన మంచి సమర్యుడు కథ చెప్తాడు ఒక వ్యక్తి మార్గంలో పోయేటప్పుడు దొంగల చేతిలో పడ్డాడు దొంగలు ఆయనను కొన ఊపిరితో వదిలి పోతారు ఆ మార్గంలో చాలా మంది వెళ్తారు కానీ ఎవరు కూడా సహాయం చేయరు కానీ ఒక వ్యక్తి తన మతం కాదు తన జాతి కాదు అయినప్పటికీ కూడా వచ్చి సేవ చేస్తాడు సేవ చేసినప్పుడు ఏసు అది మెచ్చుకొని మీరు కూడా అలా సేవ చేయండి అని మనందరు కూడా చెప్తా ఉన్నారు సో కాబట్టి క్రీస్తుని అనుసరిస్తుంటే మనం అందరం కూడా మనము ఇతరులకు సేవ చేయాలి మన చేత సహాయాన్ని ఇతరులతో పంచుకుంటే కనుక మన జీవితాలు మన పక్కవారి యొక్క జీవితాలు కూడా ఆనందంగా ఆరోగ్యంగా మనము జీవించుకోగలుగుతాం కాబట్టి మనం ఇతరులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామా గౌతమ బుద్ధుడు కూడా అంటాడు ఈ లోకంలో మనకు కావాల్సిన మన కోరికలకు మన అవసరాలకైతే సమృద్ధిగా ఉంది మన అవసరాలు తీర్చుకోవడానికి సమృద్ధిగా జోడిస్తాడు కానీ కోరికలు తీర్చుకోవడానికి అది ఎంతో నగం కాబట్టి మన కోరికలు మన అవసరాలను తీసుకుంటూ ఇతరుల యొక్క అవసరాలు కూడా మనం తీర్చగలిగితే కనుక అది మనం ఒక మంచి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం క్రీస్తు ప్రభు అలానే చేశాడు అలానే జీవించాడు కానీ ఎప్పుడు కూడా ఇతరులు ఇబ్బందులు ఉన్నప్పుడు గుడ్డివారికి వారికి ఇచ్చాడు గుంటి గుడ్డి వారికి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి అందరికో సేవ చేశాడు పాదాలు కడిగాడు ఆ విధంగా కడిగి మీరు కూడా ఒకరికి ఒక సేవ చేసుకోండి సహాయం చేసుకోండి ఆ విధంగా సాయం చేసుకుంటే ఇంకా మన కుటుంబాలు సమాజం కూడా అది చాలా అందంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాడు కోసమే ఇక రాజకీయ రంగంలోనికి వచ్చినాడు మీకు మీకు తెలియదేమో చెప్తాం ఈ సభ సభాముఖంగా మాకు కొద్దిగా ఇష్యూ ఉంది ల్యాండ్ ఇష్యూ ఉన్నప్పుడు సారు దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ ఒకటే మాట చెప్పాడు మీరు ఇలా వెళ్ళండి మీరు పని అని చెప్పి ఒక్క మాట ద్వారా మాకు ఆ పని ఇప్పుడు పరిపూర్ణంగా అయిపోయింది ఒక మాట సో ఆ విధంగా ఆ సార్ మేము మాకు చేయాల్సిన అయితే లేదు ఒకవేళ అనుకుంటే కనుక కానీ సార్ ఆ విధంగా కాకుండా ఎవరైనా కానీ తన దగ్గరకు వచ్చినాడు దేవుడు కనుక అధికారం ఇచ్చినాడు కాబట్టి ఆయన అధికారంలో ఉండగా ఎవరు వచ్చినా కానీ తన మతమైనా కాకపోయినా కులమైనా ఏదైనా కానీ మనల్ని దేవుడు ఆ స్థితిలో ఉంచాడు ఉన్నటువంటి స్థితిని ఇతరులు సాయం చేయడానికి సార్ గారు ఉపయోగించుకున్నారు సో కాబట్టి చాలా వందనాలు ఎమ్మెల్యే గారు మా మా సమస్య మీరు పరిష్కారం శాశ్వతంగా పరిష్కారం చేసినారు సో చాలా సంతోషం అదేవిధంగా క్రైస్తవులందరికీ కూడా ఒకటికి కట్టించగలిగితే కనుక మాకు చాలా సంతోషం అదేవిధంగా శ్మశాన వాటికల్ కూడా మీకు తెలుసు అది చాలా చిన్నగా ఉంది దానికి కూడా మీరు కొంచెం పరిష్కారం చూపగలిగితే ఎంత సో మేమందరం కూడా వెళ్ళప్పుడు మీకు కృతజ్ఞతలు ఉంటాం కోసం ఎప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం సభా ముఖ్యంగా మరొకసారి మీరు చేసిన ప్రతి మేలు కూడా మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం దేవుని యొక్క దీవెన మీ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి అలాగే మన గౌరవ కౌన్సిలర్లు ప్రజాప్రతినిధులు అలాగే ముఖ్యంగా సునీత నాగరాజు గారు ప్రతి సంవత్సరం ఇప్పుడే మన పాస్టర్ గారు చెప్పిన విధంగా ఒక సేవా కార్యక్రమం అంటే ఇదే ఎందుకంటే పది మందికి పేదలకు సాయం చేస్తే అదే సేవా కార్యక్రమం అది ఏ విధంగానైనా కావచ్చు ఈ ప్రతి సంవత్సరం వాళ్ళు మా కార్మికులకు వారికి బట్టలు ఇచ్చి వాళ్ళ ప్రతి క్రిస్మస్కు సన్మాన కార్యక్రమం చేసేందుకు వారికి మేమందరం కూడా పలునాడు పురపాలక సేవ తరఫున రుణపడి ఉన్నాము ప్రతి సంవత్సరం అలాగే వాళ్ళ కుటుంబం ఆయురవేగ్యాలుండి ఆ ప్రభు ఆశీర్వాదం ఎప్పటికీ వాళ్ళకు ఉండి వాళ్ళందరికీ ఇంకా మరిన్ని సేవలు చేయాలని కోరుతున్నాను ఎందుకంటే ఈరోజు చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉండొచ్చు కాకపోతే సేవా కార్యక్రమాలు కొంతమందికే ఉంటుంది అటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళ ఆ కుటుంబాలు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి ఇప్పుడే మన గౌరవ శాసనంతో పిల్లల గురించి మన పాస్టర్ సార్ చెప్పినప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈ సేవా కార్యక్రమంలో చేయడం వల్ల ఈరోజు ఒక గుర్తింపు అనేది పొందడం జరిగింది కాబట్టి మా పురపాలక సంస్థలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఒకసారి మరోసారి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా ఈ యొక్క సెమీ క్రిస్మస్కు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అమరన్న గారికి మా కుటుంబం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే కమిషనర్ గారికి అలాగే ఫాదర్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఎందుకంటే ఒక్కొక్కరి పేరు చెప్తే అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి ముఖ్యంగా మీ మధ్యలో మేము ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి మాకు ముఖ్యంగా యేసు ప్రభు ఒక విధంగా స్ఫూర్తి అయితే రెండో విధంగా అమరన్న గారి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అమరన్న గారికి మేము మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే నేను అమరన్న గారిని నేరుకు అమరన్న గారు వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను అమరన్న గారు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు కాకపోతే బైబిల్ అన్న చదివినారో లేక ఏమో నాకు తెలియదు కానీ బైబిల్ ఒక మాట ఉంది కుడి చేత చేసేది ఎడమ చేతికి తెలియకూడదు ఎడమ చేత చేస్తే కుడి చేతికి తెలియకూడదు అని మేము కల్లాలో చూస్తాము ఎవరికి తెలియకుండా ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు అప్పుడు మాకు కూడా అనిపించింది అనలాగనే మనం కూడా ఏదైనా ఒక చిన్న చిన్న కార్యక్రమం అంత పెద్ద చేయలేము చిన్న చిన్నగా ఏదైనా మనం కూడా చేస్తామనేసి మామూలుగా మేము బయట చేసుకుంటా ఉన్నాం మా కుటుంబంగా చేసుకుంటున్నాం ఆ విధంగా కాకుండా కార్మికుల మధ్యలో ఎందుకంటే ఈరోజు పరం దగ్గర ఇంత క్లీన్ గ్రీన్గా ఉందంటే కేవలం అది మీ శ్రద్ధ మీ శ్రమే అనేసి మేము అందరూ కూడా చాలా సంతోషపడుతున్నాం మీ విధంగా క్రిస్మస్ కొనియాడాలనే ఉద్దేశంతోనే మీ మధ్య ఈ విధంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబ తరఫున ధన్యవాదాలు మీకు అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముందస్తు క్రిస్మస్ వేడుకలకు మనం మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులందరితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం కూడా చేసాం ఆనవాయితీగా సునీత నాగరాజు గారు అంటే మన కౌన్సిలర్ సునీత నాగరాజు గారి కుటుంబం మొత్తం కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే దానికి ముందు కూడా చాలా సందర్భాల్లో బయటనే ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు ఈరోజు మన మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికుల మధ్య క్రిస్మస్ కంటే ముందుగా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం ఎందుకు క్రిస్మస్ అంటే ముందంటే క్రిస్మస్ రోజు అందరూ కూడా వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు ఈరోజు మన వేదిక పోయినటువంటి మన ఫాదర్ జైపాల్ గారు కానీ అదేవిధంగా మన కమిషనర్ గారు పట్టణంలో ఉండేటువంటి కౌన్సిలర్లు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం ఈ కార్యక్రమం బైబిల్లో చెప్పినట్టు యేసు ప్రభు ఏదైతే సేవతోనే భక్తి ముడిపడి ఉంది మనము మానవ సేవ చేస్తే అదే మాధవ సేవ యేసు ప్రభు చెప్పినట్టు ప్రజలకు సేవ చేసేటువంటి దేవుడుగా ఆయన కీర్తించబడి అందరినీ కూడా ప్రజాసేవకు చేయమని చెప్పేటువంటి ఆలోచనతో తోచినంత శక్తి మేరకు ఈ యొక్క పండుగ సందర్భంగా అందరికీ సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఈరోజు సునీత నాగరాజు వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది దీన్ని పూర్తిగా కూడా స్వాగతిస్తున్నాయి ఎందుకంటే ఎక్కడో కాకుండా ఇటువంటి చోట పట్టణములు అహర్నిశలు ఈ పట్టణ పరిశుభ్రత కోసం పరిశ్రమించేటువంటి మీతో ఈ కార్యక్రమం చేయడం అనేది ఇంకా కూడా చాలా గొప్ప విషయంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు యేస్ ప్రభు మనందరినీ కూడా చల్లగా చూడాలని ఈ ప్రాంతాన్ని అంతా కూడా చల్లగా చూడాలని ఆయన చల్లని చూపు మనందరి మీద ఉంటే అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటారనేటువంటి ఆలోచనతో ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జరిగింది ముందస్తు క్రిస్మస్ వేడుకల్లో భాగంగా గౌరవ శాసనసభ్యుల వారు సునీత నాగరాజ కుటుంబ సభ్యులచే కేక్ కటింగ్ చేయాలి Yeah, they're going

ད�ས <laughs> ད�ས <laughs> 이게 끈도 끝도 안요 Allah'ın oğlu. Hadi anne. Hadi. Sen de. Sen de. Pencil. рради рд